Hi friends, గతంలో మీకు నేను ఇంతకు మునుపు వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పినాను, నేను అప్పుడప్పుడు పాటలు తర్వాత mimikri చేస్తానని. యాక్చువల్గా mimikri అనేది ఆ, నా జీవితంలో ఎట్లా స్టార్ట్ అయ్యిందంటే, నేను చిన్నప్పుడు యాక్చువల్గా మా ఇంట్లోకి ఒక పిల్లి వచ్చిందనమాట. ఆ పిల్లి వచ్చినప్పుడు నేనేం చేసినానంటే, ఆ టైంలో అట్లా నేను ఆ పిల్లిలాగా అరవడం చూసేసి ఆ పిల్లి అటు ఇటు తిరిగిందనమాట. తిరిగి ఇంకో మరో పిల్లి ఏమైనా ఉందేమో అనేది అట్లా చూసిందనమాట. అక్కడ యాక్చువల్గా అది పెద్ద అయ్యాక తెలిసింది, అలా ఇమిటేట్ చేయడంనే mimikri అంటారని. మామూలుగా ఆ, మనుషులు కొంచెం మ్, పక్షుల్లాగా కానీ లేకపోతే ఆ, ఇట్లా వాయిస్ని అనుకరించడమే mimikri అంటారు. మరి ఆ, నేను మళ్ళీ మీకు mimikri ఒక్కొక్కటి అప్పుడప్పుడు మీకు చేసి చూపించగలుగుతాను. Thank you very much.